దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము.
ఈనాటి సువిశేష ధ్యానాంశం పునీత లూకా గారు రాసిన సువార్త 9వ అధ్యాయము 43 నుంచి 45 వచనముల వరకు. యేసుక్రీస్తునాథుడు చేయబోయే అద్భుతముల గురించి, చేసినటువంటి మహత్ కార్యముల గురించి ప్రజలందరూ ఆశ్చర్యపడుతూ ఉండగా ఆయన తన శిష్యులతో ఇలా అనెను: మనుష్య కుమారుడు మనుషుల చేతిలో అప్పగింపబడనున్నాడు. అనగా జనులు యేసుని మహిమతోనూ అద్భుతములతోనూ మాత్రమే చూచినచో యేసు తన శిలువ మార్గం గురించి, తాను పొందబోయే బాధల గురించి కూడా తన శిష్యులకు, ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నారు. దేవుని మహిమ అనేది కేవలం విజయాలలో మాత్రమే కాకుండా బాధలు, త్యాగం, సిలువలోనూ ప్రత్యక్షమవుతుందని మనం గ్రహించాలి. శిష్యులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకు అనగా వారి యొక్క మనస్సు మహిమతోనే నిండి ఉన్నది. మనకు చాలాసార్లు దేవుని చిత్తం అర్థం కాకపోవచ్చు, కానీ ఆయన యోచనలు మాత్రం మన రక్షణ కోసం మాత్రమే జరుగుతాయి. మహిమను కోరినంతగా మనం సిలువను కూడా స్వీకరించం, కానీ సిలువను స్వీకరించడానికి సిద్ధపడాలి. బాధను తప్పించుకోవడం కాకుండా వాటిలోనూ దేవుని చిత్తాన్ని వెతకాలి. ప్రతి పరీక్ష మనం అనుభవించేది మన విశ్వాసాన్ని బలపరిచేదై ఉండాలి. మనం దేవుని దగ్గర నుండి కేవలం అద్భుతాలు, ఆశీర్వాదాలు మాత్రమే కాకుండా ఆయన యొక్క చిత్తాన్ని కొన్నిసార్లు సిలువ ద్వారా నెరవేరుతుందని దేవుని కోరుకోవాలి. కావున ఈనాటి సారాంశం మనం చదివిన వెంటనే దేవుడు మనకు గ్రహించే ఫలితాలు ఏమి అనగా ఆయన యొక్క సిలువ, ఆయన యొక్క బాధ, ఆయన యొక్క సంతోషం మరియు ఆయన యొక్క అద్భుతాలు కూడా చేయగల సామర్థ్యాన్ని ప్రతి మనిషికి దేవుడు ఇస్తాడు. ఎందుకంటే మనం ఆయన రూపంలోనే రూపుదిద్దబడినాం కాబట్టి. కావున ఈరోజు మనం చేయవలసిన ప్రార్థన ఏమిటంటే, దేవా, నీ అద్భుతములను చూచి ఎలాగైతే ఆశ్చర్యపోయే హృదయాన్ని ఇచ్చావో, నీ సిలువను కూడా విశ్వాసంతో సిలువలో మోసేటట్లుగా, సిలువలో నిలిచేటట్టుగా ధైర్యాన్ని మాకు ప్రసాదించండి అని ప్రార్థించాలి. అదేవిధంగా కష్టకాలంలో కూడా ఆ క్రీస్తునాథుని అనుసరించడానికి కావలసిన శక్తిని ప్రసాదించమని ఆ దేవుణ్ణి మనం కోరుకోవాలి.
ఈనాడు తిరుసభ పునీత విన్సెంట్ the Paul అను పుణ్యాత్ముని స్మరించుకుంటున్నది. ఆయన పేదవారిలో క్రీస్తు ముఖాన్ని చూచి సేవ చేయడమే తన పనిగా చేసుకున్నాడు. ఎలాగైతే యేసుక్రీస్తునాథుడు తన భౌతిక సేవలో ఎక్కువగా పేదలతోనూ బలహీనులతోనూ గడిపాడో, ఈ విన్సెంట్ the Paul అని వారు కూడా పేదల కోసమే తన ప్రాణాన్ని అర్పించారు. పేదల కోసమే తన జీవితాన్ని జీవించారు. ఆయన జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సినవి ఏమిటి అంటే, నిజమైన విశ్వాసం కేవలం ప్రార్థనలో మాత్రమే కాకుండా సేవలో కూడా ప్రతిబింబిస్తుంది. పేదవారి కాళ్ళను తుడవడం, ఆకలిగొన్న వారికి ఆహారాన్ని పెంచడం, రోగులకి చేయూతనివ్వడం, ఇలాంటివే సువార్త యొక్క విలువలు. ఈ విలువలను పాటించిన వారే పునీత విన్సెంట్ the Paul. అలాగే వారు ఇవన్నీ మనము పాటించాలా అని మార్గదర్శక మనకు నిలిచారు. పేదవారిలో క్రీస్తుని చూడాలి. మన సమయం, మన ప్రతిభ, మన వనరులు కూడా అవసరమైన వారి కోసమే పంచుకోవాలి. సేవ అనేదే ప్రేమకు రూపం. అదే మనకు ఆ క్రీస్తునాథుడు మరియు ఈనాడు మనం స్మరించుకున్నటువంటి పునీత విన్సెంట్ the Paul అని వారు నేర్పిస్తూ ఉన్నారు. ఈ విన్సెంట్ the Paul తన చేతుల ద్వారానే దేవుని ప్రేమను ప్రపంచానికి చాటారు. అందుకే మనం ప్రపంచంలో చాలా ప్లేసులలో చూస్తాము విన్సెంట్ the Paul సంఘం అని. ఆయన సేవలు అనేక మంది అభిమానులు ఇలానే కొనసాగిస్తూ ఉన్నారు. కృప, వినయం, దయ, మానవత్వం ఆయన సేవలో స్ఫూర్తిగా నిలిచాయి. కావున ఆయన యొక్క దినాన్ని మనం స్మరించుకుంటూ ఉండగా మనం ప్రార్థించవలసినది, దేవా, ఎలాగైతే విన్సెంట్ the పాల్కి మీరు మంచి హృదయం ఇచ్చి పేద ప్రజలను మీ దగ్గరికి రప్పించేటట్లుగా సహకరించారో, మాకును కూడా అటువంటి మనసును దయచేసి మా యొక్క వనరులు, మా యొక్క సంపద మరియు మా యొక్క ప్రతిభ మేము ప్రతి ఒక్కరితోనూ పంచుకుంటూ మీ ప్రేమను ప్రతి చోట్ల మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడ పంచేలాగున మమ్మల్ని ఆశీర్వదించండి అని ప్రార్థించాలి. అదేవిధంగా ఎవరెవరైతే విన్సెంట్ the Paul సంఘంలో ఉంటూ ఆ యొక్క సేవలు చేస్తూ ఉన్నారో వారి కోసం కూడా మనము ఈనాడు ప్రార్థించుదాము. అదేవిధంగా ఈ విన్సెంట్ the Paul అని వారు సిస్టర్స్ను మరియు ఫాదర్స్ అటువంటి సభలు స్థాపించారు. ఆ సభలలో ఉన్న ఫాదర్లను, సిస్టర్లను దేవుడు దీవించాలని కూడా ప్రార్థిస్తాము. అదేవిధంగా మనకు తెలిసిన వారు చాలామంది ఉండొచ్చు ఈ విన్సెంట్ డి పాల్ పేరు పెట్టుకున్న వారు. వాళ్ళను కూడా యేసుక్రీస్తునాథుడు మెండుగా ఆశీర్వదించాలని ప్రార్థించుకుందాం. చివరిగా మనము మన జీవితంలో తీసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మనకి ఏది జరిగినా దేవుని చిత్తం వలనే జరుగుతుంది. అది మంచి అయినా, చెడు అయినా, బాధ అయినా, కష్టమైన, నష్టమైన, సుఖమైన, ఇబ్బందులైనా అన్నిటి కూడా దేవుడికి ఎరుగక జరగవు మన జీవితంలో. కావున ప్రతిదీ కూడా దేవుడు మనకిచ్చే ప్రసాదంగా మనము అనుభవించాలి. అదేవిధంగా మనం చేసే ప్రతి పనిలోనూ దైవ చిత్తాన్ని వెతకాలి. దేవుడు ఇచ్చిన ప్రతి సిలువను కూడా సంతోషంతో మనము మోయాలి. అదేవిధంగా ఆ దేవుడి శక్తి మనకు ప్రసాదించమని ఈనాటి సువిశేషం ద్వారా మనం ధ్యానించుకున్న విషయాలన్నిటినీ కూడా దేవుడు మన నిత్య జీవితంలో పాటించేలాగా మనకు తోడ్పడమని మనం ప్రార్థించుకుందాం. Thank you.